మిగతా వారి గురించి నాకు తెలియదు. పవన్ కళ్యాణ్కి అధికారం ఉన్నా అధికారం లేకపోయినా పవన్ కళ్యాణ్ ఎప్పుడు పవన్ కళ్యాణ్ లాగే ఉంటాడు, భయపడ్డం. చాలా ఇంట్లోంచి బయటకు వచ్చేటప్పుడు తిరిగి వెళ్తాం లేదు అని డిసైడ్ అయ్యే వస్తాం. అందువల్ల మీ ఆకు రౌడీలు కానీ, అలాగే చెప్తున్నా, ఏదైనా మాట్లాడితే అధికారులు కూడా భయపడుతున్నారు. ఎందుకు భయపడుతున్నారంటే చెవుల్లో చెప్తారు, అదే సార్ వాళ్ళ వెనక చాలా మంది రౌడీలు ఉంటారండి, కిరాయి హంతకులు ఉంటారంటే, మీకు కరెక్ట్గా యోగిఆదిత్యనాథ్ లాంటి ట్రీట్మెంట్ కనుక ఒక్కొక్కడికి ఇస్తే, ఒక్కొక్కడికి రౌడీజం అంటే కాలు కాలు కీలు కీలు తీసి మడత పెట్టి కింద కూర్చోపెడితే అప్పుడు కరెక్ట్గా చెప్తా, కరుడు గట్టిపోయిన జీవితకాలం ఒకే, మనం వాళ్ళకి ఏకీభవించవచ్చు, ఏకీభవించకపోవచ్చు.
ఇది ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి గారు ఏమనుకుంటున్నారంటే కాలు కాలు కీలు కీలు. పోలీసు వాళ్ళు ఏం చెప్తున్నారంటే ఏమైందా రౌడీలను సెట్ చేస్తలేవంటే ఆకు రౌడీలు ఉంటారు సార్ అని చెప్పిరంట. చెప్పనీకే పోలీసు వాళ్ళకు సిగ్గులేదు. వాళ్ళు చెప్పిన మాటలేని యోగిఆదిత్యనాథ్ ఏందో ఒరగబెట్టిండు, ఆయన లేక నేను ఒరగబెడతాను చెప్పనీకే నీకు సిగ్గులేదు. ఏమనుకుంటున్నావు పవన్ కళ్యాణ్ ఉప ముఖ్యమంత్రి అంటే ఏం గబ్బర్ సింగ్ సినిమా అనుకుంటున్నావా? లేకుంటే నాకు ధైర్యం ఉంది, నేను ఇంటికి పోతే మళ్ళీ తిరిగి పోతానో పోనా అంటే ఎవరిని రెచ్చగొడుతున్నావు నువ్వు? ఇదేం సంస్కృతి? ఉప ముఖ్యమంత్రి స్థాయి అంటే ఆ రాష్ట్రానికి మొత్తానికి రెండో వ్యక్తి నువ్వు. ఎవడన్నా ఈ దేశంలో చిల్లరగాళ్ళు తప్ప ఎవడా ఇట్లా రెచ్చగొడతాడా? నీవు నీ బాధ్యతలు ఎట్లుండాలంటే అన్ని పార్టీల వ్యక్తులకు నువ్వు పెద్దన్న లేక ఒక సెకండ్ చంద్రబాబు నాయుడు తర్వాత ఒక రెండో వ్యక్తిగా అందరిని చూసుకొని మాట్లాడాల్సిన నువ్వు రెచ్చగొట్టకుండా తప్పు చేస్తే ఉండే పరిణామాలు ఎవడైనా గుర్తుపెట్టుకోండి. ఈ దేశం లోపల ప్రతి ఒక్కరికి కొన్ని హద్దులుంటాయి. నువ్వు ఇంతకు మొదలు మీరు ఏమనుకుంటారంటే గబ్బర్ సింగ్ సినిమాలా ఎగిరినట్టు వేసుకోరా సాంబా అంటే చూసుకోరా సాంబా అంటే అది సినిమా, ఇది రియల్. రియల్ లైఫ్లో రెచ్చగొట్టకాలు నేను ప్రాణాలకు తెగించొచ్చు అంటే నువ్వు నువ్వు ఒకనివే తెగిస్తావా ప్రాణాలకు? నువ్వు రెచ్చగొడుతున్నావా, భయపెట్టిస్తున్నావా? ఇదేం పరిపాలన? ఇదేంది? మీరు యోగిఆదిత్యనాథ్ తీసుకొచ్చి పరిచయం చేస్తున్నావా? ఇక్కడ మీ చదివేంది, మీ కథ ఏంది? అసలు మీరు ఏమనుకుంటారు? పోలీసులు ఎందుకున్నారు? ఎవడన్నా రౌడీగాడు అంటే రౌడీ తప్పు చేసినోడు రౌడీ కదా, వాడిని తీసుకుపోయి లోపటేయండి, కఠినకార శిక్ష అయిపోయి ఒక బాధ్యత పెట్టు. ఇదే వీడియోలో ఏమంటాడు పవన్ కళ్యాణ్, గంజాయి బ్యాచ్ని తీసుకొచ్చి పోలీసులు బహిర్గతంగా కొట్టిరు, కొడితే దాన్ని సమర్థిస్తున్నాడు. ప్రతి ఒక్కదానికి ఒక చట్టం ఉంది, ఒక సిస్టమ్ ఉంది, ఒక పద్ధతి ఉంది. సినిమా డైలాగులో లేకుంటే నేను ఎవరికి భయపడను, నిన్ను చూసి మాత్రం అందరు గజ గజ వనకాలే. ఎందుకు అబ్బాయి యువతను ఎందుకు ఖరాబు చేస్తారు మీరు? నాకు అర్థం కాదు. ఎలా పవన్ కళ్యాణ్ అంటే పడి సచ్చేటోళ్ళు కోట్ల మంది ఉన్నారు కదా, ఏం చేసిన వాళ్ళ కోసం నువ్వు ఇప్పటికి కూడా ముక్కులు కోసుకుంటారు, మూతులు కోసుకుంటారు, నీకోసం విజిల్ చేస్తారు. నువ్వు ఏమో ఒరగబెడతావు అనుకున్నారు, మళ్ళీ డైలాగులు తప్ప ఇంకేం లేవు, లావు లావు మాటలు. నీ జీవిత చరిత్ర మొత్తం అందరికి తెలిసిపోయింది. నువ్వు ఫస్ట్ ఎవరిని ఆదర్శంగా తీసుకునేది? ఎంత పెద్ద ఉద్యమకారులను, ఎంతో పెద్దటువంటి విప్లవకారులను ఆదర్శంగా తీసుకొని వామపక్షాలంటే నాకు ఇష్టమని, మాయావతి అంటే నాకు ఇష్టమని నేను గౌరవిస్తానని చెప్పి, నక్సలైట్లు అంటే పెద్ద గొప్పగాని, ఒక్కటి కాదు చేగువీరాజు చేగువీరను ఫాలో అవుతాని, Nelson Mandela, Luther Luther King లాంటి వాళ్ళ గొప్ప వాళ్ళ పేర్లు చెప్పి కొండను దొవి ఎలుకను పట్టిన నువ్వు ఇలా మళ్ళీ రెచ్చగొట్టే కార్యక్రమానికి కాడికి వచ్చినావు. ఉప ముఖ్యమంత్రి అన్నప్పుడు బాధ్యతాయుతంగా వ్యవహరించాలి, రెచ్చగొట్టుడు కాదు. ఎవరన్నా ఎవరన్నా తప్పులు చేసిరంటే పోలీసు ఎందుకుంది? పోలీసులు సరిపోతలేరా? పోలీసు బలం సరిపోతలేదా? అంతమంది ఆకు రౌడీలు ఉండరా? ఇది ఏంటంటే కక్షలు కార కారణ్యాలు పెంచేటువంటి స్పీచ్ ఇది. బంద్ చేయాలి ఇలాంటివి. ఇది సమాజానికి మంచిది కాదు. నువ్వు రోడ్డు మీద పోలీసులేమో బహిరంగంగా పట్టుకొని, ఒక అడ్వకేట్ని పట్టుకొని, ఒక బీటెక్ స్టూడెంట్ని పట్టుకొని వాళ్ళ ఆకు రౌడీలు గంజాయిలు అని చెప్పి రోడ్ల మీద వాళ్ళ ఆకు రౌడీలు మీరు కొట్టిన వాళ్ళు. రాష్ట్రం మొత్తం మీ పరువు పోయింది, మీది హోమ్ మినిస్టర్ది. మళ్ళీ ఇవాళ ఇలా యోగిఆదిత్యనాథ్ ఆయన పెద్ద ఒడిసిండట, ఆయన బుల్డోజర్లు మీకు మీకే సింహాలు అనుకుంటారు. ఇక మీకు చట్టం లేదు, రాజ్యాంగం లేదు, ఏం లేదు. ఓసారి ఓడిపోయినాక తెలుస్తుంది మీ పరిస్థితి ఏందనేది. దీనికి ఏదైనా ఒక సిస్టమ్ ఉంది, రాజ్యాంగం ఉంది, పోలీసులు ఉన్నారు, కోర్టులు ఉన్నాయి, దానికి ఒక చట్టాలు ఉన్నాయి. మంచి మంచి ముఖ్యమంత్రులే జైలుకు పోయిన పరిస్థితిని గుర్తు చేసుకోండి. తప్పు చేస్తే ఎవడైనా జైలుకోవాల్సిందే. అది దేశానికి రాజ్యాంగం ఇచ్చినటువంటి హక్కు అది. మీరు మీ ఇష్టం వచ్చినట్టు సినిమా డైలాగులు కొట్టుకుంటా కీలు కీలు, కాలు కాలు, తోలుకు తోలు, ఇదేందండి? ఏమో సినిమా డైలాగులు ఇవి? చాలా బేకారు. ఇది పద్ధతి నచ్చలేదు. ఈ పద్ధతి పవన్ కళ్యాణ్ గారు మీరు పద్ధతి మార్చుకోవాలి. మళ్ళీ చిన్న పిల్ల ఆయన లేక సినిమాల డైలాగులు కొట్టినట్టు వాడిని అట్లా చేస్తాం, వీడిని ఇట్లా చేస్తాం, వైసీపీ కార్యకర్తలు మీరు అప్పుడేం బీక్తారు, ఇప్పుడేం బీక్తారు, ఇదేం రెచ్చగొట్టుడు? కనీసము ఒక సిద్ధాంతం, ఒక పద్ధ ఒక పద్ధతి మీద నిలబడండి. మీరు దేశాన్ని ఉద్ధరించేది చాలా ఉంది కానీ ముందల చూస్తూనే ఉండండి. A V M media, A V M media like చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి ప్రజలకు పంపండి. చాలా విషయాలు మాట్లాడాను కానీ ఎందుకులే తలకాయ నొప్పి ఎందుకు. కానీ ఈ విధంగా రెచ్చగొట్టి యువతను, యువత బతుకులు మార్చేటువంటి ఉప ముఖ్యమంత్రి కావాలి ఇక్కడ. యువతను రెచ్చగొట్టి తనుక సావుర్రి, మీరు ఒకరి మీద ఆని వైసీపీ వాళ్ళు వీళ్ళని కొట్టుర్రి, వీళ్ళని వాళ్ళు కొట్టుర్రి, మేము తాట తీస్తాం, నేను ప్రాణాలు తెగించి వచ్చిన అని డైలాగులు కొట్టడం అనేది ఇది చాలా విడ్డూరము, ఒక సిగ్గుమాలిన పని. Thank you.